15 సంవత్సరాలు పూర్తి చేసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దిగ్విజయంగా ప్రజల్లో మన్ననలు పొందడం జరిగింది. భారతదేశ చరిత్రలోనే ఒక పార్టీ నిజంగా తొలుతగా ఒక పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులతో మొదలైన పార్టీ, తరువాత 17 మంది శాసనసభ్యులు, తరువాత ఒక ప్రతిపక్ష పార్టీ, పెద్ద ప్రతిపక్ష పార్టీగా 67 మంది పెద్ద ప్రతిపక్ష పార్టీగా రూపొందించడం జరిగింది. తర్వాత ఎన్నికల్లో అఖండ విజయం సాధించి ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా మరలా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే ప్రజలకు ఎంతో సేవలు అందించింది, ఎంతో సంక్షేమ పథకాలన్నీ అందించడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు అయినా ప్రజలను మోసగించగలడు. మరలా కూడా ఆయన అసత్యపు బూటకపు హామీలతో మళ్ళా ప్రజలను ఒకసారి మోసగించడం జరిగింది. ఈరోజు నిజంగా ఎందుకంటే ఆ రోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఆయన ప్రతి పేదవాడు కూడా ఆ రోజు చదవాలని నిజంగా ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎంతో మంది పేద విద్యార్థులు ఇంజనీర్లు గాను, డాక్టర్లు గాను, ఎంబీఏ, ఎంసీఏలుగా పూర్తి చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో 2 అడుగులు ముందుకేశాడు. మా నాన్న.